kvnacharya, retired principal sarvail. Subscribe Acharya Sri Sukti channel. శుభం భూయాత్.
శుభోదయం. ఆస్తిక మహాశయులందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణాష్టకం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. వసుదేవుని కుమారుడు, కంసచాణూరులను సంహరించినవాడు, దేవకీదేవికి పరమానందమైనవాడు, జగద్గురువునైన శ్రీకృష్ణునకు నమస్కారం. అతసీ పుష్ప సంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. అతసి నల్ల అవిసె పువ్వు వంటి వన్నెతో ప్రకాశించేవాడు, హారములు కాలుగజ్జలతో ప్రకాశించేవాడు, రత్నకంకణములు భుజకీర్తులు ధరించినవాడు, జగద్గురువునైన శ్రీకృష్ణునకు నమస్కారం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. వంకర తిరిగిన రెంగుల జుట్టుతో కూడినవాడు, పూర్ణచంద్రునితో సమానమైన ప్రకాశము గల ముఖము కలవాడు, ప్రకాశించుతున్న కుండలములు ధరించినవాడు, జగద్గురువునైన శ్రీకృష్ణునకు నమస్కారం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హి పించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. మందార సుగంధముతో కూడినవాడు, సుందరమైన నవ్వు కలవాడు, చతుర్భుజములు కలవాడు, నెమలి ఈకను శిరస్సును ధరించినవాడు, జగద్గురువునైన శ్రీకృష్ణునకు నమస్కారం. ఉత్ఫుల్ల పద్మపత్రాక్షం నీలజీమూత సన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. విచ్చుకున్న తామర పుష్పం వంటి కన్నులు కలవాడు, నల్లని మేఘము వంటి శరీర ఛాయతో ప్రకాశించేవాడు, యాదవులకు శిరోరత్నమైన వాడు, జగద్గురువునైన శ్రీకృష్ణువుకు నమస్కారం. రుక్మిణీకేళి సంయుక్తం పీతాంబర సుశోభితం అవాప్త తులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీదేవితో కూడినవాడు, పీతాంబరముతో శోభించువాడు, తులసీగంధ సంయుక్తుడు, జగద్గురువునైన శ్రీకృష్ణకు నమస్కారం.
గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. గోపికల శృంగార చేష్టితముగా కుంకుమతో గల వక్షస్థలము కలవాడును, లక్ష్మీ నివాసుడైన వాడును, గొప్ప ధనువును ధరించిన వాడును, జగద్గురుడునైన శ్రీకృష్ణుకు నమస్కారం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం. వక్షస్థలమున శ్రీవత్సాంకము కలవాడు, విశాలమైన వక్షస్థలము కలవాడు, వనమాలచే ప్రకాశించువాడు, శంఖము చక్రమును ధరించినవాడు, జగద్గురువునైన శ్రీకృష్ణుకు నమస్కారం. ఫలశ్రుతి. కృష్ణాష్టకమిదం పుణ్యం ప్రాతరుత్థాయ పఠేత్ కోటి జన్మకృతం పాపం స్మరణేన వినశ్యతి. ఈ కృష్ణాష్టకమును ఎవరైతే పఠిస్తారో వారు కోటి జన్మలలో చేసిన పాపం కూడా స్మరణ మాత్రంలో నశిస్తుందని పెద్దల అభిప్రాయం. మరొక్కసారి అందరికీ శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. కృష్ణం వందే జగద్గురుం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణం వందే జగద్గురుం. శుభం భూయాత్. సమస్త సన్మంగళాని భవంతు.